మా టీవీలో ప్రసారం అవుతున్న one of the contestant serial Karthika Deepam serial ఎమ్మ క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకుంటూ వచ్చింది కీర్తి భట్. తనకున్న పాపులారిటీతో ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 6లోకి అడుగుపెట్టి అందరినీ ప్రస్తుతం అలరిస్తూ వస్తుంది కీర్తి భట్. ఇంత హుషారుగా, ఎంత హ్యాపీగా ఉన్న కీర్తి భట్ వెనక ఎంత బాధాకరమైన స్టోరీ ఉంటుంది తన లైఫ్లో అన్న విషయం ఎవరికీ తెలియదు. బిగ్ బాస్ సీజన్ 6లో తన స్టోరీ కీర్తి భట్ తన స్టోరీని చెప్పినప్పుడు తన స్టోరీ విన్న ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టకుండా ఉండలేకపోయారు. తెలుగు ప్రేక్షకులు అందరినీ ఏడిపించేసింది తన గతంలో జరిగిన స్టోరీతో. తన పేరెంట్స్ని కోల్పోయిన తర్వాత తన జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు ఎలా ఎదుర్కొందో చెప్పుకుంటూ వచ్చింది. అలాగే తన సంతోషం కోసం ఓ పాపను అడాప్ట్ చేసుకున్న సంగతి కూడా అందరికీ తెలియజేసుకుంటూ వచ్చింది. తన ఫ్యామిలీని అంతా కోల్పోయిన తర్వాత ఓ పాపని దత్తత తీసుకున్నట్లు తెలియజేసింది. ఆ పాప కూడా తన సంతోషంగా భావిస్తూ తనలో సర్వస్వాన్ని బతుకుతున్న టైంలో ఆ పాప కూడా సడన్గా మరణించింది. అయితే రీసెంట్గా ఆ పాపతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని లాస్ట్ సారి కలిసి తీసుకున్న ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది.